నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే Sankashtahara Chaturthi, మనం ఏ పూజ చేసినా కూడా తొలి పూజ వినాయకునికి చేయాలంటారు. మరి అటువంటి వినాయకునికి సంబంధించిన ఒక రోజు ఏదైనా ఉంది అని అంటే మనందరికీ తెలిసింది Sankashtahara Chaturthi. ఆ రోజున మనందరం కూడా వినాయకునికి రకరకాల పూజలు చేస్తుంటాము, ఉపవాసం ఉంటూ ఉంటాము, ఇలాంటి రకరకాల ఆచారాలు అయితే మనం పాటిస్తూ ఉంటాం. అసలు నిజంగా ఆ రోజున చేయాల్సిన విధి విధానాలు ఏంటో ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఋగ్వేద అధ్యాపకులు, ప్రవచనకర్త, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త santhosh kumar ganapati గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మంగళం మహత్వం.
అయితే Sankashtahara Chaturthi చాలామంది ఇది ఒక వ్రతంలా కొన్ని మాసాల పాటు ఆచరించే వాళ్ళు ఉంటారు. కొంతమంది అప్పటికప్పుడు ఆచరించి దాన్ని వదిలేసే వాళ్ళు ఉంటారు. అసలు ఈ Sankashtahara Chaturthi రోజు వినాయకుడిని ఆరాధిస్తూ ఉంటారు. ఆరాధించడం వల్ల కలిగే ఫలితం ఏంటి? నిజంగా ఇది వ్రతంలా ఆచరించాలా, లేదు అంటే మనం ఒక సంకల్పం చెప్పుకొని దాని ప్రకారంగా వెళ్తే బాగుంటుందా? ఆ రోజున ఎటువంటి విధి విధానాలు ఆచరించాల్సి ఉంటుంది?
మనం సంకష్టహర గణపతి అంటామండి. గణపతికి 32 రూపాలు మనకు కనిపిస్తాయి. అన్ని పురాణాల్లోనూ మనం చూసినప్పుడు 32 గణపతులు, కొన్ని చోట్ల షోడశ గణపతులు అంటే 16 గణపతులు కూడా మనం చూస్తూ ఉంటాం. 32 గణపతుల్లో 32వ గణపతి పేరు సంకష్టహర గణపతి. ఆయననే సంకటహర గణపతి అని కూడా మనం అనొచ్చు. పెద్దగా రెండు శబ్దాల్లో పెద్దగా తేడా ఉండదు. సంకటహర గణపతి, సంకటము అంటే దుఃఖం, హరము అనంటే దానిని పోగొట్టడం, దుఃఖాన్ని పోగొట్టే గణపతి సంకటహర గణపతి అనేది ఇక్కడ మనకి అర్థం అండి.
అవునండి.
సంకటహర గణపతి వ్రతము అనంటే ఏమిటి అనంటే, మనకు ఏదైనా దుఃఖం ఉంటే ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడం కోసం చేసేటటువంటి వ్రతమే ఈ వ్రతం. దుఃఖము అంటే బాధ, ఏదైనా బాధో కష్టమో, ఇంతే మన భాషలో చెప్పాలంటే.
బాధ, అంతే.
ఏదైనా ఒక కష్టం నుండి మనం బయటపడాలంటే సంకష్టహర గణపతి వ్రతాన్ని చేసుకుంటే తప్పక బయటపడతాం.
ఇది వ్రతం అంటే ఇందాక నేను అన్నట్టుగా ఆ ఒక్కరోజు మాత్రమే పరిమితం అయి ఉంటుందా, లేదంటే కొన్ని నెలల పాటు, రోజుల పాటు అలా ఆచరించాలంటారా?
దీనికి కొన్ని నియమాలు చెప్పారండి. సంకష్టహర గణపతి వ్రతం అనేది ఒక చవితి నాడు మొదలుపెట్టి 21 సంవత్సరాల పాటు చేయడం అనేది ఒక దీక్ష ఉంది. అది మొదలు పెట్టడం కూడా శ్రావణ మాసంలో కృష్ణపక్ష చవితి నాడు మొదలు పెట్టాలి. 21 సంవత్సరాలు తీసుకునేవాళ్ళు.
ఒకవేళ మధ్యలో ఏదైనా చేయలేక ఆటంకం వచ్చింది అని అంటే?
ఆటంకం వచ్చినా పర్వాలేదు, అస్సలు చేయలేని పరిస్థితుల్లో ఆ నెల విడిచిపెట్టినా ఇబ్బంది లేదు. కానీ 21 సంవత్సరాలు దాన్ని కొనసాగించేట్టుగా, ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా ఒక నెల మొదలు పెట్టుకున్నారు, శ్రావణ పక్షంలో వచ్చేటటువంటి శ్రావణ మాసంలో వచ్చే Sankashtahara Chaturthi నాడు మొదలు పెట్టుకుని వాళ్ళు 21 ఏళ్ళు చేయాలి. మధ్యలో వాళ్లకు ఆశౌచాలు వస్తే, ఎవరైనా ఇంట్లో కాలం చేసినప్పుడో ఎవరైనా పుట్టినప్పుడో కుదరదు.
అవునండి. అవును.
కాబట్టి అప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. ఆ నెలకి విడిచిపెట్టి తదుపరి నెలలోనే కొంచెం ఎక్కువగా పూజ చేసుకోవడమో, లేదా చవితి నాటికి వాళ్ళు ఆశౌచంలో అంటే మైలలో ఉన్నారనుకోండి, మైల తీరిన రోజున ఒకసారి పూజ చేసేసుకోవడం, అలా చేయొచ్చు.
అంటే అది చవితి రోజు చేసిన పూజ కిందకే వస్తుంది.
అదే ఫలం వస్తుందండి, ఏమీ ఇబ్బంది లేదు. ఎందుకు అంటే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్న కాలం మీకు సహకరించలేదు కాబట్టి మైల రోజున ఒకవేళ వ్రతం అయితే కనుక మైలలో ఉన్నప్పుడు వ్రతం వస్తే ఆ రోజు వదిలేసి 10 రోజులు అయిపోయిన తర్వాత, శుద్ధి అయిపోయిన తర్వాత తదుపరి రోజే చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఆ విధంగా 21 సంవత్సరాలు కూడా పూర్తి చేయడం చాలా మంచిది. ప్రస్తుతానికి ఇప్పుడు సరేనండి, మీరు చెప్పేవన్నీ చాలా అసందర్భంగా ఉన్నాయి. 21 సంవత్సరాలు 12 చతుర్థులు ఎవరు చేస్తారు, ఇదేమీ అయ్యే పని కాదు, మీరు సులువుగా చెప్పండి అని అంటే ఇంకో మాట చెప్పారు, చేస్తే జీవితాంతం చేయమన్నారు.
అవును. <chuckles> ఓహ్!
మొత్తం జీవించి ఉన్నంత వరకు చేయవచ్చు, లేదు అంత అవకాశం లేదు, కనీసం 21 సంవత్సరాలు చేయమన్నారు, అది అవకాశం లేదు. ఒక సంవత్సరంలో 12 చవితులు చేయమన్నారు,
ఆహా! ఇదేదో బావుంది.
అది కూడా అవకాశం లేదనుకోండి.
<chuckles> ఆ!
ఎప్పుడు అవకాశం ఉంటే ఆ చవితి మాత్రం చేసుకుంటూ ఉండొచ్చు.
ఓహ్! ఓకే.
ఇది సంకష్టహర గణపతి వ్రతం యొక్క ఇదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అసలు చాలా సులువైనటువంటి పూజ అండి, చాలా సులువైనటువంటి వ్రతం.
హ్మ్. ఎలా అండి? ఎలా చేయాలసలు?
ఏదైనా ఒక పూజ అనేసరికి మనకి ఏదో సంభారాలు, వస్తువులు, అవి ఇవి ఏర్పాట్లు కంగారు పడతారు, ఏమీ లేదు.
అవును. హడావిడి. హ్మ్.
ముఖ్యంగా ప్రదోషకాలానికి చవితి ఉన్న రోజు తీసుకోవాలి మొట్టమొదట.
హ్మ్. అంటే సాయంకాలమా? మార్నింగ్?
అంతేనండి.
హ్మ్.
ప్రదోషము అనంటే సూర్యాస్తమయ కాలం నుండి 48 నిమిషాల కాలానికి ప్రదోషము అని పేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉదాహరణకు 6 గంటలకి సన్సెట్ అనుకోండి, సూర్యాస్తమయం అనుకోండి, 6:48 వరకు మీకు ప్రదోషకాలం ఉంటుంది.
హ్మ్. ఓహ్!
కావున ప్రదోషకాలంలో చేయవలసినటువంటి పూజ కాబట్టి ప్రదోషకాలానికి చవితి ఉండేట్టు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక మాసంలో కృష్ణపక్షంలో ప్రదోషకాలంలో చవితి ఎప్పుడుంటే అది Sankashtahara Chaturthi అని పిలువబడుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మీకు తదియ రోజే వచ్చేస్తుంది.
ఆ!
ఎందుకనంటే తదియ మధ్యాహ్నం వరకు ఉంటుంది, సాయంకాలానికేమో చవితి ఉంటుంది.
అవును. చవితి ఉంటుంది.
సాయంత్రం 4 వరకు తదియ ఉండి ప్రదోషకాలానికి చవితి ఉన్నప్పుడు మీకు ఆ రోజునే Sankashtahara Chaturthi వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది ఈ రోజు చేసేస్తున్నారు, కానీ ఈరోజు ప్రదోషకాలానికి చవితి లేదు.
ఆ!
మీరు కావలిస్తే చూడండి, ఈరోజు రాత్రి అంతేనండి.
ఆహాహా! ఈరోజు అంటే సోమవారం ఇప్పుడు. హ్మ్.
ఈరోజు సోమవారం నాడు నవంబర్ 18వ తేదీ మీకు సాయంకాలము ప్రదోషకాలంలో మీకు చవితి లేదు.
హ్మ్. ఓకే.
19వ తేదీ మంగళవారం సాయంత్రం ప్రదోషకాలానికే మీకు చవితి ఉంది.
చవితి ఉంది.
కావున ఈరోజు చేయకూడదు. మీకు ప్రదోషకాలంలో చవితి లేకపోతే ఎలా చేస్తారు?
అవును.
రేపు ఉంది అనగా 19వ తేదీ మంగళవారం నాడు సాయంకాలం ప్రదోషకాలంలో చవితి ఉంది.
ఆహా!
కావున రేపే Sankashtahara Chaturthi అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మేమేం చేయాలని, ఇంతకాలం మేమేం చేయలేదు, ఇప్పటికిప్పుడు మేము చేద్దాం అనుకుంటున్నాము.
అవును.
21 ఏళ్ళో సంవత్సరమో మీరు సంకల్పించలేకపోవచ్చు. ఈ ఒక్క చవితి చేయండి.
అవును. అంతే.
ఈ ఒక్క చవితి మీకు ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఏవో కష్టాలు ఉంటాయి. పిల్ల పెళ్లి కాలేదనో, ఉద్యోగం రాలేదనో, జీతం రాలేదనో, ఆరోగ్యం బాగాలేదనో రకరకాలుగా ఉంటాయి.
అవునండి. అవును.
ఇల్లు కొంటున్నాము, అప్పులు ఇచ్చాము, అప్పులు తీసుకున్నాము, అప్పులు తీరట్లేదు, అప్పులు రావట్లేదు, ఇవన్నీ ఉంటాయి.
ఏదో ఒక సమస్య ఉన్న ఇల్లులే ఉన్నాయి.
ఏదో ఒక సమస్య ఉంటుంది.
ఆ!
ఆ యొక్క సమస్యను దృష్టిలో పెట్టుకుని ఈ సమస్య పోవడం కోసం నేను Sankashtahara Chaturthi వ్రతాన్ని చేసుకుంటున్నాను అని మనస్సులో ముందుగా అనుకోవాలి.
హ్మ్. అవునా?
ముందు రోజు అనుకోవచ్చు.
ఓకే.
అనుకున్న తర్వాత Sankashtahara Chaturthi రానే వచ్చింది.
హ్మ్.
ఉదయాన్నే లేవాలి. సూర్యోదయానికి ముందే లేచి బావి స్నానమో, చెరువు స్నానమో, పుష్కరిణి స్నానమో, నదీ స్నానమో, సముద్ర స్నానమో ఇవేమీ లేకపోతే ఇంటి వద్ద మామూలు నీటి స్నానమో చేసి ఆ స్నానం అయిన తర్వాత ఒక్కసారి దేవుని వద్దకు వచ్చి బొట్టు అది పెట్టుకున్న తర్వాత గణపతికి దండం పెట్టుకుని ఈ రోజున ఫలానా కష్టం పోవడం కోసం నేను సంకష్టహర గణపతి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఓ గణేష, నా యొక్క వ్రతం నిర్విఘ్నంగా పూర్తయ్యేట్టు చూడు అని ఆయనకే చెప్పుకుని
హ్మ్.
వ్రతం రోజున స్నానం చేసినప్పుడు ఒక ముఖ్యమైనటువంటి ప్రాక్టీస్ ఉందండి.
ఏంటండి అది?
ఏంటి అని అంటే మామూలుగా స్నానం చేసేయడం కాకుండా మనం సబ్బు రాసుకుంటాం చూసారా, సబ్బుకు బదులుగా
అవును. హ్మ్.
నువ్వులతో స్నానం చేయమన్నారు.
నువ్వులే ఉండాలా?
అవునండి, అంటే తెల్ల నువ్వులు ఉంటాయన్నమాట అండి.
ఆ! ఓకే.
తెల్ల నువ్వులు పొట్టు తీసుకుని, మనకి పొట్టు తీసుకుని బయట దొరుకుతూనే ఉన్నాయి, అవి తెచ్చేసుకుని అవి మనం ఒక బౌల్లో పెట్టుకుని ఆ తెల్ల నువ్వులతో ఒళ్ళంతా కూడా రాసుకుని, అంటే ఒళ్ళంతా కూడా రుద్దుకుంటూ స్నానం చేయాలి.
హ్మ్. అవును. హ్మ్. ఆ! ఎందుకండి ఇలా?
దీనివల్ల మనకు ఉన్నటువంటి అనేక దోషాలు కష్టాలు హరింపబడతాయి.
హుహుహుహు.
కొంచెం నువ్వులు అనేటటువంటివి శాస్త్రీయంగా కూడా చాలా గొప్పవి.
హ్మ్.
దాని వెనుక కూడా అనేక రహస్యాలు దాగి ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా ఏమిటి అని అంటే శారీరక దోషాలు పోతాయి, మనలో ఉన్నటువంటి దరిద్రం పోతుంది, దుఃఖం పోవడానికి ఒక మెట్టు మనం ఎక్కిన వారం అవుతాం.
హ్మ్. తిల స్నానం అంటారా అండి దీన్ని? ఏమంటారు?
దీన్ని అంటే తిలస్నానం అనొచ్చు, తప్పులేదు.
హ్మ్.
ఎందుకు అనంటే తిలైహి స్నాత్వా అని అక్కడ ఉంది, తిలస్నానం అని చెప్పవచ్చు.
హ్మ్.
కాకపోతే తెల్ల నువ్వులు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
పెట్టుకుని చక్కగా మామూలు స్నానంలో మనం సబ్బుకు బదులు ఇది వాడాలంతే ఆ రోజున.
ఓహ్! హ్మ్.
దాంతో మీకు వ్రతం మొదలవుతుంది.
హ్మ్.
దేవుడి దగ్గరికి రావడం, ఇందాక చెప్పినట్లుగా సంకల్పం చేసుకోవడం.
అవును.
ఆ సంకల్పం మంత్రోక్తంగా అయినా కావచ్చు, లేకపోతే ఈ విధంగా నోట మాటతో అయినా సరే ఈరోజు నేను చేసుకుంటున్నాను అని చెప్పవచ్చు.
హ్మ్.
చెప్పిన తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండాలి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం లోపలే పూజకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి, పువ్వులు అవన్నీ కూడాను.
ఆ! హ్మ్.
ముఖ్యంగా గణపతికి ఇష్టమైనటువంటివి ఎర్రని పువ్వులు, అవి సంపాదించుకోవచ్చు.
ఏవైనా ఎరుపు రంగువి.
ఏవైనా సరే, అంటే మన కల్పంలో చెప్పినవి సహజంగా కరవీరం అంటాము, ఎర్రగన్నేరు పువ్వులు, ఇవి గణపతికి బాగా ఇష్టం.
ఆహా!
గరిక, దూర్వాయుగ్మములు అంటారు అవి, తెల్ల జిల్లేడు పువ్వులు, ఈ మూడు ముఖ్యంగా మనం గణపతికి పూజ చేస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇవి మూడిట్లో ఏదో ఒకటి సంపాదించుకోవచ్చు, అవకాశం ఉంటే మూడు సంపాదించుకోవచ్చు. గన్నేరు పువ్వులు తెచ్చుకున్నప్పుడు మాత్రం గులాబీ రంగువి ఉండకుండా చూసుకోండి.
హ్మ్.
కొంచెం చాలామంది ఇబ్బంది పడుతున్నారంటే
ఆహా! హ్మ్.
గన్నేరు అనేసరికి తెలియక అవి పింక్ కలర్లో ఉన్నవి ఇచ్చినా కూడా తీసుకెళ్ళిపోతున్నారు.
అవును.
అలా కాకుండా ఎర్రగా ఉన్నటువంటి గన్నేరే మనకి అసలైన వాటి కింద మనకి లెక్క.
ఈ పింకు అసలు పూజకు వాడకూడదండి?
ఈ పింక్ ఇవి కొంచెం హైబ్రిడ్ అని నా అభిప్రాయం.
ఆహా!
అందువల్ల వాటిని పక్కన పెట్టి ఏవి దొరక్కపోతే సరే, కానీ ఇవి దొరికినప్పుడు ఎర్రటి గన్నేరు తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
ఎర్రటి గన్నేరు పువ్వులు, గరిక, అదేవిధంగా తెల్ల జిల్లేడు పువ్వులు, ఈ మూడు ఏర్పాట్లు చేసుకుని సాయంత్రం లోపల అన్నీ సర్దుకుని సాయంకాల పూజకు నైవేద్యానికి ముఖ్యంగా మోదకాలు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!
మోదకాలంటే ఏమిటి అని అంటే కనుక మన తెలుగు రాష్ట్రాల్లో బాగా చేస్తూ ఉంటారండి. కజ్జికాయలు అని అంటారు.
హ్మ్.
కజ్జికాయలు అని అంటే ఒక బియ్యపు పిండితో చేసినటువంటి ఒక పేస్ట్ లాంటిది ఉంటుంది.
మిశ్రమం. అవునండి.
దాని లోపల ఒక రకమైనటువంటి పిండిని పెట్టి దీనిని ఆవిరి పడతారు.
హ్మ్.
ఇదైనా కావచ్చు, అదే విధానంలో నెయ్యిలో వేయించడం కూడా ఉంది.
అవును.
కావున ఈ రెండిట్లో ఏదో అవకాశం ఉంటే అది నెయ్యిలో వేయించడం.
హ్మ్. హ్మ్.
కొంతమంది నూనెలో వేయించేస్తున్నారు, నెయ్యిలో వేయించాలి లేదా ఆవిరి పట్టాలి.
అవును. హ్మ్. ఓకే.
ఆ యొక్క బియ్యపిండి మిశ్రమం ఏదైతే ఉందో దాని లోపల నువ్వుల స్టఫ్ ఉండాలి, అది ఇంపార్టెంట్ అండి.
అవును. ఆహాహా!
నువ్వుల స్టఫ్ పెట్టి ఆ యొక్క మోదకాలు తయారు చేసుకోవాలి.
హ్మ్.
కనీసంలో కనీసం 10 తయారు చేసుకోవాలి.
10.
5 స్వామికి నైవేద్యం చేసుకోవడానికి, 5 వాయనం ఇవ్వడానికి.
హ్మ్. ఆహా!
వాయనం ఎవరికి ఇవ్వాలి అని అంటే మన ఇంట్లో పూజ చేయించినటువంటి పంతులు గారికే ఇవ్వాలి, అంతేనండి.
5. హుహు.
5 అంటే 10 కూడా మీరు గణపతికి నైవేద్యం చేయాలి, 5 ఆయనకి వాయనం ఇచ్చేసేయాలి.
అవును. హ్మ్.
5 ఎలాగో మీరు గణపతికి నైవేద్యం చేసి ఉంటారు కాబట్టి వ్రతం చేసుకున్న వాళ్ళు తినాలి.
హుహుహు.
ఆ పూట ఇవి తిని ఉండిపోవాలి.
ఓకే.
ఇంకా రాత్రి వేరే భోజనం ఏది కూడా చేయకూడదు.
ఖచ్చితంగా ఇది పురోహితుల సమక్షంలోనే చేయాలా అండి? ఎవరికి వాళ్ళు చేసుకోవడానికి లేదా?
అంటే మనకు అవకాశం ఉంటే చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది శక్తి ఉన్నవారు మేము పండితులతోనే చేయించుకుంటామండి అనుకున్న వాళ్ళు చేయించుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
లేని వాళ్ళు చక్కగా సంకష్టహర గణపతి వ్రతం అనేది అందరికీ అందుబాటులోనే ఉంటూనే ఉన్నాయి, పీడిఎఫ్లు అవిని పెట్టుకుని చేసుకోవచ్చు, చేసుకోకూడదని లేదు.
అవును. హ్మ్.
కానీ పురోహితుడి సమక్షంలో అయితే కనుక కొంచెం వైదికంగా శాస్త్రీయంగా జరుగుతుంది.
అవును.
మంత్రం ఉంటుంది.
హ్మ్.
మనం కూడా ఆయనకి మరి ఉపాయనం అంటే వాయనం దానం ఇస్తాం కదా, ఆ దానం వల్ల కొంత ఫలం వస్తుంది.
అవును. ఈ మోదకాలతో పాటు వాళ్ళకి ఇంకేమి ఇయ్యాల్సుంటుంది?
మనం తాంబూలంలో మన శక్తిని బట్టి సంభావన ఇచ్చుకుంటే బట్టలు, ఇంకా వాళ్ళ ఇష్టం, ఏదైనా శక్తిని బట్టే, అంతకుమించి ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అండి నేటి రోజుల్లో స్వామి మీరు ఎలా అంటారు, మేము ఎవరినైనా పండితుల్ని పిలుద్దామంటే వేలకు వేలు అడుగుతారు, కానీ వచ్చినా కూడా చేయరు, డిమాండ్ చేస్తారు, అది ఇది అని అంటే మీ శక్తిని బట్టి ఇస్తామని చెప్పండి.
డిమాండ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ శక్తికి వచ్చే వాళ్ళతో చేయించుకోండి, లేదు అని అంటే మీరే చేసుకోండి.
హ్మ్.
చేసుకోవడం ముఖ్యం.
ఆ!
మీ ప్రయత్నం మీరు చేశారు, మీకు సాధ్యం కాలేదు, మీరు చేస్తే దేవుడు తీసుకోవడం ఏం లేదు, బ్రహ్మాండంగా స్వీకరిస్తాడు.
అవును. <giggles> హ్మ్.
అందులో చెప్పిన విధంగా మీరైనా సరే పూజ చేసుకోండి.
హ్మ్.
ఈ పూజ కూడా సాయంత్రం సూర్యాస్తమయం తరువాత ప్రదోషకాలంలో చేసుకోవాలి.
హ్మ్.
ప్రదోషకాలంలో కనీసంలో కనీసం సంకల్పమైనా ప్రారంభించేట్టుగా చేసుకుంటే మంచిది.
ఓకే.
మొత్తం పూజ అది పూర్తి చేసుకుని చంద్రోదయం అయిన తర్వాత, చంద్రోదయ సమయం ఉంటుంది, అయిన తర్వాత వ్రతంలో భాగంగానే చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటి ఒక విధానం ఉంటుంది అందులోనండి.
హ్మ్. పూజ అనంతరమా? హ్మ్.
అంటే పూజ చేసిన తర్వాత అందులో నామాలు అవి ఉంటాయి.
ఆ!
ఆ నామాలు అవి చెప్పుకుని మీరు చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడంతో మీకు పూజ పూర్తవుతుంది.
హ్మ్.
వాయనము అర్ఘ్యము మీరు ప్రసాదాన్ని తీసుకోవడంతో వ్రతం పూర్తవుతుంది.
ఓకే. ఆ!
ఏదో ఒక చవితి నాడు మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 21 సంవత్సరాలు దీక్ష తీసుకుంటాను అని అంటే కనుక మీరు శ్రావణ కృష్ణ చవితిలోనే మీరు అది ప్రారంభించాలి.
హ్మ్. అలా అయితేనే 21 సంవత్సరాలంటేనే అప్పుడు, లేదంటే ఎప్పుడైనా చేయొచ్చు.
అంతే, అవునండి, అంతే. ఎప్పుడైతే మీరు ఆ చవితికి మీరు చేసుకుంటున్నట్టు లెక్క.
ఒక్కసారి ఇప్పుడు నేను 21 సంవత్సరాలు చేస్తా అని ఏదో మీరు చెప్పగానే ఓ మంచి జరిగిపోతుందని చెప్పి సంకల్పం చెప్పుకున్నాను. ఒక 5, 10 సంవత్సరాలు చేసిన తర్వాత ఇంక నేను చేయలేను, నాకు కుదరట్లేదు అనిపించింది. మధ్యలో స్టాప్ చేయొచ్చంటారా?
మధ్యలో ఆపే పక్షంలో అలా ఆపడం అనేది భావ్యం కాదు.
హ్మ్.
ఎందుకు అనంటే భగవంతుడి వద్ద మనం మొక్కుకునే మొక్కు అది.
హ్మ్. హ్మ్.
మొక్కును మనం ఎప్పుడూ కూడా తప్పకూడదు.
ఓకే.
అంటే అక్కడ ఉద్దేశం ఏమిటంటే మనం ఆయనకి వాగ్దానం చేసాం, ఆ వాగ్దానాన్ని మనం నిలబెట్టుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
అసలు చెయ్యలేనటువంటి శారీరక స్థితి వచ్చేస్తే ఎవడు ఏం చేయలేడు, ఇంక పూర్తి మంచం మీద ఉన్నాడు, ఆయన దిగలేడు, సో ఆయన వల్ల కాదు ఇంకా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే కనుక ఆయన నామాలు చదువుకోవచ్చు.
హ్మ్.
ఇంకో మార్గం ఉంది, ఎవరితోనైనా ఆయన పేరుతో చేయించవచ్చు.
ఆ! ఓహ్!
ఇది ఒక మార్గం.
మార్గం. హ్మ్.
అందుకే పురోహితులతో చేయించుకోవడం కూడా ఉంది.
హ్మ్.
ఆలయాల్లో మన పేరు మీద చేయించడం అనేది అలా వచ్చింది.
హుహుహు.
అస్సలు చేయలేను, ఇంకా నా వల్ల కాదు అన్నప్పుడు నా తరపున కాస్త ఈ పూట చేసి పెట్టండి అయ్యా.
హ్మ్.
ఇంత వ్రతము కూడా అతను చేయాలి మీ తరపున.
ఓహ్!
పురోహితుడనే కాదు, కొడుకు చేయవచ్చు,
అంటే మగవారు కూడా చేయొచ్చా అండి ఈ వ్రతం?
చేయవచ్చండి.
ఆహా!
అంటే నేను ముఖ్యంగా వాళ్ళని ఉద్దేశించి చెబుతూ ఉన్నాను.
హుహుహు.
ఆడవాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకోలేని వాళ్ళంటే మీరు చెప్పిన విధంగా సగంలో ఆపేయాల్సిన పరిస్థితి వస్తే ఆపకుండా మన తరపున ఇంకొకరు చేసేట్టుగా పెట్టాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఉదాహరణకి మీకు ఏదో పని వచ్చిందనుకోండి, ఆ రోజున మీరు చేయాల్సినటువంటి పని ఇంకొకరికి అప్పచెప్తారు మీరు.
హ్మ్.
అయ్యో పలానా ఆయన వచ్చేస్తున్నారు, మనం చేయకపోతే బాగుండదు అని మీరు ఇంకొకరికి అప్పచెప్పి మీ స్థానంలో ఇంకొకరిని కూర్చోబెట్టి మీరు ఇంటర్వ్యూ చేసినట్టుగా ఇది కూడా అంతే మాట అండి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇది అగతిక పక్షం, అంటే ఇక మీ వల్ల కాదు అన్నప్పుడు చేయాలి.
హ్మ్. హుహుహు.
వాళ్ళకి మనం మన తరపున చేసినటువంటి వాళ్ళు బయట వాళ్ళైతే మనం వాళ్ళకి ఎంతో కొంత సంభావన ఇచ్చుకోవాలి.
మరి ఆ ఫలితం మనకు మనం చేస్తే వచ్చేదే వస్తుందా? వేరే వాళ్ళతో చేయించినా కూడా?
అంతేనండి, దాదాపుగా అంతే వస్తుంది మీకు.
హ్మ్.
మన వాళ్లే చేశారనుకోండి అసలు గొడవ లేదు.
గొడవ లేదు.
ఇప్పుడు ఒకవేళ కొడుకో లేకపోతే భార్యో చేస్తే కనుక కూతురుంటే కూతురు చేయొచ్చు, చేయకూడదని కాదు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా భార్య లేదా కొడుకు చేస్తే మంచిది. ఇప్పుడు కూతురు పెళ్ళి అయిపోయింది అనుకోండి, ఇంకో ఇంటి అమ్మాయి అయిపోతుంది, అందుకని అలా అంటున్నాను అనమాట అండి.
హ్మ్. ఓకే.
ఇది వ్రతం చేయవలసినటువంటి విధానం.
హ్మ్.
తప్పక కష్టాలతో బాధపడుతూ ఉన్నవారు సంకష్టహర గణపతి వ్రతాన్ని చేయండి, కష్టాలను పోగొట్టుకునే ప్రయత్నం చేయండి.
హ్మ్. అయితే ఆ రోజు ఇంకా భోజనం చేయకూడదు. మనం ఏదైతే మోదకాలు ప్రసాదం నివేదన చేసామో అవి మాత్రమే.
అంతేనండి, ఇంకేమీ ఇంకా ఆ రోజు మోదకాలు తప్ప ఇంకేమీ తినకూడదు.
మరి మరుసటి రోజు ఈ ఉపవాసాన్ని ఎప్పుడు ముగించాలి?
మరుసటి రోజు ఉదయం అంటే ఇంకా దానికి విధి విధానాలు ఉన్నప్పటికీ కూడా అంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మరుసటి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఒక్కసారి గణపతికి నమస్కారం చేసుకుని సూర్యోదయం తర్వాత భోజనం చేయవచ్చు.
ఓకే. మీరు చెప్పినట్టుగా పెద్ద హడావిడి అదంతా ఏం అవసరం లేదింకా.
ఏమీ లేదు, అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు షోడశోపచార పూజా సామాగ్రి, మోదకాలు, పువ్వులు ఇంతే కదండి చెప్పింది, ఇంకేమున్నా ఇందులోని?
ఉంటే చాలు. హ్మ్. అవును. అవును.
మీ ఖర్చు కూడా 500 దాటదు.
హ్మ్. అవును.
పోనీ మహా అంటే 1000.
అంతే.
మీరు పువ్వులు కాస్ట్ అండి బాగాను అని అంటే 1000 రూపాయలతో మీకు వ్రతమే అయిపోతుంది,
అక్కడ మనకు పెద్ద కాస్ట్ ఉండే పువ్వులు గూడా ఏం లేవండి. జిల్లేడు పువ్వులు మనం కోసుకొచ్చుకోవచ్చు.
మీకు దొరికేటటువంటివే అంతే.
గరిక అలా దొరుకుతుంది.
ఈ పువ్వులు ఎర్రటి పువ్వులు ఒకటే కొనుక్కోవాలి, గన్నేరు పువ్వులు.
కొనుక్కోవాలి. అవును. అవును.
ఆ విధంగా చక్కగా చేసుకోవచ్చు, ఖర్చు తగ్గించుకుని కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పండితుడిని పెట్టుకుంటే గంట సేపు పూజ చేయించుంటాడు కాబట్టి మీ యొక్క ప్రాంతాన్ని బట్టి 1000 రూపాయలతో మొదలుపెట్టి మీరు శక్తిని బట్టి ఇచ్చుకోవచ్చు.
అవును. హ్మ్. ఇవ్వచ్చు. మళ్ళీ ఆ రోజు ఆలయానికి వెళ్ళాల్సిన అవసరం ఏదైనా ఉందా తప్పనిసరిగా?
ఆలయం దగ్గరలో గణపతి ఆలయం ఉంటే మీరు వెళ్ళవచ్చు.
హ్మ్.
ఇంట్లోనే మీరు గణపతిని ఆవాహన చేసి పూజ చేసుకున్నప్పుడు వెళ్ళి తీరాలని ఏం లేదు, వెళితే మంచిదే.
హ్మ్. హ్మ్. మంచిది. సంతోషమండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
స్వస్తి.